ఇప్పటికింకా నా వయస్సు నిండా 16 అంటూ టాలీవుడ్ను ఊపు ఊపిన నటి ముమైత్ ఖాన్. ఈ పాట ఇప్పటికీ ఒక సంచలనమే. ఈ పాటలో ముమైత్ ఖాన్ తన అందాలతో కుర్రకారు మతి పోగొట్టింది. అయితే చాలామంది అమ్మాయిలు హీరోయిన్ అవుదామని ఇండస్ట్రీకి వస్తారు. కానీ ముమైత్ ఖాన్ మాత్రం ఫస్ట్ మూవీ నుంచే ఐటమ్ సాంగ్స్తో ఇరగదీసింది. దాదాపు అందరు పెద్ద హీరోలతో ముమైత్ ఖాన్ ఆడిపాడింది. తెలుగులో మాత్రమే కాదు, తమిళం, కన్నడ భాషల్లోనూ ఐటమ్ సాంగ్స్ చేసి మంచి గుర్తింపును తెచ్చుకుంది. బాలీవుడ్లోకి కూడా ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా ఫేమస్ అయ్యింది. ఆ తర్వాత ఒరియా, బెంగాలీ భాషల్లో సైతం డ్యాన్సులు చేసి ఆకట్టుకుంది. ప్రస్తుతం ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది ముమైత్ ఖాన్. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ముమైత్ ఖాన్ ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకుంది. తనకు మేజర్ యాక్సిడెంట్ కావడంతో పూర్తిగా ఇంటికే పరిమితం అయ్యిందంట ముమైత్ ఖాన్. ప్రజెంట్ ఇప్పుడు కోలుకుంది. అవకాశాలు వస్తున్నప్పటికీ తను మాత్రం బిజినెస్ ప్లాన్లో ఉందట. రీసెంట్గా ఎంతో ధైర్యం చేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. దేవుడి మీద భారం వేశా. నాకు కొంతమంది సపోర్ట్ కూడా ఉంది. అందుకే ముందడుగు వేశాను అని చెప్పుకొచ్చింది. నేను నలుగురితో డేటింగ్ చేశాను. ఎవరితోనూ వర్కౌట్ అవ్వలేదు. కానీ నేను ఈ నలుగురిని జెన్యూన్గానే ఇష్టపడ్డాను. టైంపాస్ మాత్రం ఏమీ చేయలేదు. అయినా కూడా సెట్ అవ్వలేదు. చాలామంది బ్రేకప్ అవ్వగానే రిలేషన్షిప్స్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. నేను అలా కాదు. పెళ్లి చేసుకోకూడదు, రిలేషన్షిప్స్ వద్దు అని అనుకోను. రాసి ఉంటే ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. కిస్మత్ని నమ్ముకుంటున్నా అంటూ చెప్పుకొచ్చింది ముమైత్ ఖాన్. ప్రస్తుతం ముమైత్ ఖాన్ కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి.